అందరికీ నమస్తే, ANJIVisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే tippateega గురించి తెలుసుకుందాం. దీని శాస్త్రీయ నామం teenosporacordipholia. తిప్పతీగకు అనేక పేర్లు ఉన్నాయి. guduchi, giloy, అమృతవల్లి అనే పేర్లు కూడా ఉన్నాయి. తిప్పలు పెట్టే రోగాలను కూడా తిప్పి కొట్టగలిగే ఏకైక మొక్క tippateega మొక్క అనే నానుడి కూడా ఉంది. tippateega యొక్క పేరు బాగా 2019లో కరోనా వచ్చినప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకంటే చాలామంది ఆ రోగానికి వాడారు. tippateega కాండం బలహీనంగా ఉండి ఎగబాకే మొక్క. ఇది మొక్కలకు కానీ పొదలకు కానీ చెట్లకు కానీ ఎగబాకుతూ ఉండే మొక్క, కాండం బలహీనంగా ఉంటుంది. ఇది చావులేనటువంటి మొక్క. మన చుట్టుముట్టు ప్రదేశాల్లో గాను, గట్ల మీద కానీ, మన పొలాల్లో గాను ఎక్కడంటే ఎక్కడెక్కడ బాగా పెరుగుతుంది. వర్షాకాలంలో ఇది ఇంకా పచ్చగా ఉంటుంది. దాని యొక్క కాండమును ఒక ముక్కను త్రుంచి భూమిలో నాటితే మళ్ళీ కొత్త మొక్కగా వస్తుంది. tippateega యొక్క ఆకులు తమలపాకును పోలి ఉంటాయి. తర్వాత ఇది బిట్లి ఆకును కూడా పోలి ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. అందుకే జాగ్రత్తగా తిప్పతీగను గుర్తుపట్టుకోవాలి. రెండు ఆకులు కూడా సేమ్ ఉంటాయి కాబట్టి తిప్పతీగను గుర్తించేటప్పుడు చాలా జాగ్రత్తగా గుర్తించాలి. తిప్పతీగకు వేళ్ళు, కాండం, పూలు, పండ్లు కూడా కాస్తాయి. నేను tippateega మొక్క పండ్ల గురించి చాలా చోట్ల వెతికాను, అడవులకు వెళ్ళి కూడా వెతికాను, కానీ ఎక్కడ కూడా ఆ పండ్లు అనేవి కనిపించడం లేదు, ఎర్రటి పండ్లు. అయితే అనుకోకుండా Mahabubnagar NTR government women degree college దగ్గరికి వెళ్ళాను మా పాపను అందులో జాయిన్ చేయడానికి. అక్కడ బయట tippateega కనిపించింది, మంచిగా పచ్చదనంతో ఉంది. ఆకులను చూస్తే చాలా ఇష్టం అనిపించే విధంగా అంత అందంగా పెరిగింది ఆ చెట్టు. కొద్దిగా దృష్టి పెట్టి చూస్తే దానికి పండ్లు కూడా కాచాయి. ఆ తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ వెళ్ళాను, అప్పుడు ఆ పండ్లు రెడ్గా అయ్యాయి. మొదట పచ్చగా ఉండేవి, ఆ తర్వాత రెడ్గా అయ్యాయి. నాకు చాలా సంతోషం అనిపించింది. చాలా రోజుల నుంచి tippateega పండ్ల గురించి వెతికాను, కానీ ఎక్కడ కూడా దొరకలేదు. అరే టౌన్లోనే దొరికే ఛాన్స్ వచ్చిందని అనుకున్నాను. ఆ పండ్లను చూసిన తర్వాత నేను ఫోటోలు కానీ వీడియో కానీ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇంటికి వచ్చి tippateega గురించి ఒక వీడియో చేయాలనే ఆలోచన వచ్చింది. అందుకే ఈ వీడియోను చేస్తున్నాను. ఈ tippateega యొక్క ఉపయోగాలు ఏమిటంటే, ముఖ్యంగా నాకు తెలిసినటువంటివి, నేను ఆయుర్వేద నిపుణుని గాను కాకున్నా నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. tippateega నుంచి 2-3 లాభాలు అయితే ఉన్నాయి. ఒకటి, sugarను నియంత్రిస్తుంది.
శరీరంలోని రక్తంలో ఉండే గ్లూకోజ్ను నియంత్రిస్తుంది. రోజు 2-3 ఆకులు తినాలి. నమిలి మింగి కొద్దిగా గోరువెచ్చని నీరు తాగాలి. sugar అనేది కంట్రోల్లోకి వస్తుంది. తర్వాత శరీరంలో ఉండే నొప్పులన్నీ కూడా మటుమాయం అవుతాయి. అజీర్ణం నుండి కాపాడుతుంది. మోషన్స్ ఫ్రీగా వస్తాయి. ఇవి నేను అనుభవపూర్వకంగా tippateega నుండి నేర్చుకున్నటువంటి విషయాలు. కాబట్టి మీరు కూడా చూడండి. కాకుంటే tippateega యొక్క ఆకుల్ని ఎక్కువగా తినకూడదు, మళ్ళీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే లిమిట్లో ఉండాలి. tippateega చేదుగా అనిపిస్తుంది. దాని యొక్క కషాయాన్ని తాగినప్పుడు మనకు తెలుస్తుంది అది ఎంత చేదుగా ఉంటుంది అనేది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ విషయం మీకు చెప్పదలుచుకున్నాను. మీరు ఈ బాహ్య ప్రపంచంలో tippateega గురించి ఏమైనా విషయాలు తెలిస్తే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకోటి, అనుభవపూర్వకంగా మీరు తెలుసుకున్నటువంటి విషయాలు చెప్పండి. మరికొన్ని విషయాలు కూడా వ్యూవర్స్కు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా నేను అనుభవపూర్వకంగానే చెప్తున్నాను. ఈ విషయాన్ని మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు. Okay, thank you so much. tippateega పళ్ళు ద్రాక్ష గుత్తుల వలె ఉంటాయి. tippateega పళ్ళు కాండానికి వేలాడుతూ ద్రాక్ష గుత్తుల వలె ఉన్నాయి. ఇదిగో చూడండి, ఎరుపు రంగులో ఉండి కాండానికి అటువైపు ఇటువైపు వేలాడుతూ.
ఇదిగో ఇది tippateega పూత, చెట్టుకు కాసిన పూత. tippateega ఆకుల పచ్చదనం నా మనసును ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఎటు చూసినా సరే పచ్చదనం. ఇవి tippateega కాయలు, కాండానికి అటు ఇటు వైపు ఉన్నాయి, పచ్చదనంతో నిండుకొని ఉన్నాయి. చూడండి, కరెంటు వైరుకు ఎగబాకుతూ పచ్చగా ఉన్న tippateega కాయలు పక్వానికి వచ్చినప్పుడు ఎరుపు రంగులో ఉండి ద్రాక్ష గుత్తుల వల్ల మన కంటికి ఎంతో అందంగా కనిపిస్తాయి. tippateega పండ్లను వెతికే సమయంలో కొన్ని చోట్ల పూత కనిపించింది. పూత ఉన్న చోట కాయలు లేవు, కాయలు ఉన్న చోట పూత లేదు. రెండు ఉన్న చోట పక్వానికి వచ్చినటువంటి పండ్లు కూడా లేవు. చివరకు వెతకంగా వెతకంగా అనుకోకుండా ఎన్టీఆర్ మహిళా డిగ్రీ కళాశాల మహబూబ్ నగర్లో ఇవి కనిపించడం నాకు చాలా ఆనందం అనిపించింది. సో ఫ్రెండ్స్, నా శ్రమకు తగ్గ వీడియోను చేశాను. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం వ్యక్తం చేస్తారని ఆశిస్తున్నా. Thank you so much.